పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు, అదేవిధంగా రానున్న రోజుల్లో బంగారం ధర ఎంత పెరుగుతుందో తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి డెబ్బై మూడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. రానున్న రోజుల్లో నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఒక్క వేల రూపాయల వద్ద చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.